మనకు ఇక్కడ పాలేరుకు సంబంధించినటువంటి కొన్ని విజువల్స్ వచ్చినాయి మన దగ్గరికి.
ఓకే.
పాలేరుకు సంబంధించినవి, పాలేరుల అభ్యర్థుల ఇగో ఇక్కడ పాలేరుకు సంబంధించింది. కాంగ్రెస్ లో భగ్గుమన్న స్థానిక వర్గపోరు, ఇరు వర్గాల మధ్య తోపులాట తిరుమలాయపాలెంలో జరిగిందట.
కాంగ్రెస్
తిరుమలాయపాలెం మండలం కాంగ్రెస్ లో వర్గపోరు భగ్గుమన్నది. కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి రామ సహాయం రఘురాం రెడ్డి ప్రచారంలో భాగంగా తిరుమలాయపాలెం మండలం దమ్మాయిగూడెం గ్రామంలో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ కార్నర్ మీటింగ్ లో సుబ్లేడు గ్రామానికి చెందిన రామ సహాయం నరేష్ రెడ్డిని ప్రసంగించవద్దని బీరోలు గ్రామానికి చెందిన విక్రమ్ రెడ్డి అనుచరులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి నరేష్ రెడ్డి ప్రసంగిస్తే మండలంలో ఓట్లే పడాయని చెప్పేసి వాళ్ళ మధ్యలో జరిగిందంట నాకు.
సహాయం.
అయితే రామసహాయం నరేష్ రెడ్డి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఎదుట అసభ్య పదాజాలంతో దూషించడంతో అదే వేదికపై ఉన్న మంత్రి నరేష్ రెడ్డిని మందలించడం మండలంలో చర్చాంశనీయంగా మారింది.
ఓకే.
ఇదేందన్న ఇల్లు ఈయన గలీజ్ మాటలు మాట్లాడిన వీడియో అందుకే వస్తలేనట్టు.
అది కామన్ అయిపోతుందన్న ఈ రోజుల.
ఇప్పుడు పోలీసు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చెదరగొడుతున్నారు.
దయచేసి అందరూ చెప్తున్నాను, అన్ని పార్టీలు కలుపుకోవాలి. ఎందుకంటే అవతల పార్టీ ఓటు వేస్తారు కాబట్టి ఇప్పుడు రాముడు మంచిది వేరే సిపిఎం సిపిఐ కూడా మనకే సపోర్ట్ చేస్తున్నారు. దయచేసి అవతల పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు గతంలో ఉపేందర్ రెడ్డి సంఘ నాయకులు అందరూ కూడా వచ్చారు, ఏమి పని లేదు. వాళ్ళందరూ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది, వాళ్ళందరినీ కలుపుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను, రామసాయి రామ రఘురామ్ రెడ్డి గారు, తండ్రి సురేందర్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో నాలుగుసార్లు ఎంపీగా
వీళ్ళ గొడవ వీళ్ళకే ఉన్నది ఆడ.
అవును.
అయితే వర్గము వర్గంగా వీడిపోయి వీళ్ళు వీళ్ళు ఒకటే గొడవ పడుతుర్రు. అయితే అక్కడ దానికి సంబంధించి మనం అక్కడ స్థానిక మాజీ ఎమ్మెల్యే ఉన్నాడుగా కందాల ఉపేందర్ రెడ్డి, ఆయనను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుందాం అసలు ఏమైంది, ఏం కథ, ఎందుకు ఇంతగానం రసాభాస ఆడ, కాంగ్రెస్ వర్గీయుల మధ్య ఏం జరిగింది ఏందనేది ఒకసారి అడుగుదాం అన్న. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి పైన
గెలిచిండు.
పొంగులేటి శ్రీనివాస్ పైన ఓడిపోయింది అన్న బీఆర్ఎస్.
ఆయన మీద ఓడిపోయినా. అవును.
ఈయన కందాల ఉపేందర్ రెడ్డి. ఫోన్ బిజీయా మరి ఎట్లా?
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి జవాబు
అయ్యో
పాలేరు ఎమ్మెల్యే చూద్దాం, మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తే మాట్లాడదాము.
ఇవ్వడం లేదు. దయచేసి తర్వాత.
ఓకే.